Hi, hello, welcome to Indian Knowledge University. మనకు గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి చెక్ లిస్టు, అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలి, సో మనం ఏ డేటా ఎంటర్ చేయవలసి ఉంటుంది అనే విషయాన్ని అయితే మీకు డీటెయిల్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవి రెండు మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మనం ఫామ్ అయితే ఫిలప్ చేయవలసి ఉంటుంది. సో దీంట్లో మనకు చెక్ లిస్ట్కి అయితే ప్రధానంగా కొన్ని సపరేట్ పోస్టులు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పి అడగడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన పోస్ట్ క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మనకు చెక్ లిస్ట్ అయితే ఫిల్ చేయాలి. అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్ సంబంధించి గెస్టెడ్ సైన్ అయితే పెట్టేయవలసి ఉంటుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. సో మనకి చెక్ లిస్ట్ అనేది, అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్ అనేది టీజీపీఎస్సీ నుంచి ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఈ రెండు ఫామ్స్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది. సో ప్రతి నోటిఫికేషన్ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఇంచుమించుగా ఇదే విధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా చిన్న చిన్న మార్పులున్నా కూడా మనం ఒకసారి చూసుకుంటే మనం ఫిల్ చేయడానికి అయితే కొంత ఈజీగా ఉంటుంది. సో మనం చెక్ లిస్ట్ సంబంధించి ఏ విధంగా ఫిల్ చేయాలి, సో మనకు దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో ఈ ఫామ్ అయితే మనకు గ్రూప్ 3 సంబంధించి చెక్ లిస్టు. మనకు ఫస్ట్ అయితే టీజీపీఎస్సీ ఐడి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మర్చిపోయినా కూడా మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో ఫోన్ నెంబర్ ద్వారా కూడా మనం టీజీపీఎస్సీ ఐడి అయితే రికవర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడైతే మనకు క్యాండిడేట్ యొక్క ఫోటో అతికించాల్సి ఉంటుంది. మనకు అప్లికేషన్ ఐడి, సో మనకు అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ను కూడా ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనకు డేట్ ఆఫ్ వెరిఫికేషన్ సంబంధించి మనకు మార్నింగ్ సెషన్ ఉందా, ఆఫ్టర్నూన్ సెషన్ ఉందని చెప్పి మనకు టీజీపీఎస్సీ మనకు షెడ్యూల్ ఇచ్చినప్పుడు దాంట్లో క్లియర్గా ఉంటుంది. చూసుకొని మనకు మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్ అని చెప్పి ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ ఫోటో కింద మాత్రం క్యాండిడేట్ యొక్క సిగ్నేచరు పెట్టవలసి ఉంటుంది. సో మనకు స్టెప్ బై స్టెప్ చూసుకుంటే క్యాండిడేట్ యొక్క నేము మనకు 10th class మెమోలో ఏ విధంగా ఉందో యాస్టీజ్గా ఫిల్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా 10th మెమోలో ఏ విధంగా ఉందో ఫాదర్ నేమ్ కూడా అదే విధంగా రాయాలి. సో మదర్ నేము, మనకు జెండర్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ సంబంధించి ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా date of birth, first date, తర్వాత మంత్, తర్వాత ఇయర్. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకు ఒక డేట్ అయితే పెట్టడం జరిగింది. సో ఆ డేట్ ప్రకారం 2022 జూలై 1 వరకు మీ యొక్క ఏజ్ ఎంత ఉంటుందని చెప్పి అడగడం జరుగుతుంది. సో మనకు ఇయర్స్, మంత్స్, డేస్తో సహా క్యాల్కులేట్ చేసి ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మనకు ఏజ్ రిలాక్సేషన్ కనుక పొందింటే మాత్రం దానికి సంబంధించిన ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఏజ్ రిలాక్సేషన్ పొందుతున్నారంటే పొందిన వాళ్ళైతే మనకు దానికి సంబంధించిన కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మనకు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే 01, ఎక్స్ సర్వీస్మెన్ అయితే 02, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అయితే 03, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అయితే 4, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే 05 అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మనకి ఇదైతే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు అవసరం లేదు. ఈ కేటగిరీలో ఈ 5 కేటగిరీకి చెందిన వారైతే మాత్రమే సో దానికి సంబంధించిన కోడ్ ఎంటర్ చేయాలి. సో అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా ప్రొవైడ్ చేయాలి. మీరు ఎన్ని సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ పొందుతున్నారో దానికి సంబంధించి అయితే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓపెన్ కేటగిరీ ఏజ్ అయిపోయిన తర్వాత మీరు రిజర్వేషన్ సంబంధించి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు పొందారని చెప్పి ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇది మనకు ఈ 2022 జూలై 1 వరకు చూసుకొని క్యాల్కులేట్ చేయాలి. అదేవిధంగా మనకు బేసిక్ క్వాలిఫికేషన్ అంటే మనకు గ్రూప్ 3 అనేది డిగ్రీ క్వాలిఫికేషన్ కాబట్టి సో డిగ్రీ క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ రాయాలి. మనకి ఇక్కడ రెగ్యులర్ డిస్టెన్స్ ఆడుతుంది. సో రెగ్యులర్ అయితే రెగ్యులర్, డిస్టెన్స్ అయితే డిస్టెన్స్ టిక్ చేయాలి. సో డిస్టెన్స్ అయితే మాత్రం మీరు ఏ ఇయర్లో ఎన్రోల్ అయ్యారో దానికి సంబంధించిన ఇయర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ సంబంధించి బీఎస్సీ అయితే బీఎస్సీ, బీజెడ్సీ అయితే బీజెడ్సీ, బీఏ అయితే బీఏ. సో దానికి సంబంధించి కోర్స్ నేము, అదేవిధంగా మెయిన్ సబ్జెక్టులు అయితే రాయవలసి ఉంటుంది. అదేవిధంగా మనకు ఏ ఇయర్లో పాస్ అయినామో ఆ ఇయర్కి సంబంధించి ఇయర్ రాయాలి. అదేవిధంగా మనం ఏ యూనివర్సిటీలో చదువుకున్నామో ఆ యూనివర్సిటీ నేము, అదేవిధంగా ఏ స్టేట్లో ఉందో ఆ స్టేట్ నేమ్ సంబంధించి కూడా రాయవలసి ఉంటుంది. సో మనకు పోస్ట్ కోడ్ 31 సంబంధించి క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మనకు పోస్ట్ కోడ్ 31 సంబంధించి చూసుకుంటే సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు పోస్ట్ కోడ్ 31 అయితే junior assistant head office Kaloji Narayana Rao university of health science అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకైతే ఈ పోస్ట్ కోడ్ 31 సంబంధించి మనకు వరంగల్లో పోస్టింగ్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ వారైతే ఇక్కడ చూసుకోవాలి. సో మనకు bachelor degree with computer science ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. లేదంటే మనకు సబ్జెక్ట్ రిలేటెడ్గా ఒక కోర్సు చదివి ఉండాలంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. So computer science related course చదివిన వారు దీనికైతే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో దీనికి సంబంధించి బీఎస్సీ కంప్యూటర్ వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. సో లేదంటే బీకామ్ కంప్యూటర్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఈ విధంగా డిగ్రీ కోర్సు, అదేవిధంగా మనకు డిగ్రీలో ఏ సబ్జెక్ట్తో చదివి ఉన్నారు, అదేవిధంగా ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మనకు యూనివర్సిటీ నేమ్ అయితే రాయవలసి ఉంటుంది. ఇది ఓన్లీ పోస్ట్ కోడ్ 31కు కంప్యూటర్ సైన్స్ చేసిన వారికే అవకాశం ఉంది. అదేవిధంగా పోస్ట్ కోడ్ 42 చూసుకుంటే డిగ్రీతో పాటు మనకు computer one of the optional సబ్జెక్ట్గా ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా డిగ్రీ విత్ కంప్యూటర్ సైన్స్ లేని వారు డిగ్రీతో పాటు మనకు టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైనా ట్రైనింగ్ కోర్స్ చేసిన వారు కూడా ఎలిజిబుల్ అంటూ చూసుకోవచ్చు. ఇందులో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఆఫీస్ ఆటోమేషన్ కానీ, మనకు PC maintenance and trouble shooting కానీ, వెబ్ డిజైనింగ్ కోర్స్ కానీ చేసిన వారు దీనికి కూడా ఎలిజిబిలిటీ ఉంది. సో ఈ పోస్ట్ కోడ్ 42 చూసుకుంటే సో మనకు పోస్ట్ కోడ్ 42 అయితే junior assistant Telangana state board of intermediate education అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు. సో దీంట్లో పోస్టులు మాత్రం 52 ఉన్నాయి. సో దీనికి ఎలిజిబిలిటీ అయితే మనకు దీన్ని చెప్పినట్టుగా ఈ ఎలిజిబిలిటీ ఉన్నవారు దీనికి ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇక్కడ రాయాలి. మనకు మోడ్ ఆఫ్ స్టడీ రెగ్యులర్ distance అడుగుతుంది. అదేవిధంగా మనకు ఏ సంవత్సరంలో పాస్ అయినాం, అదేవిధంగా డిగ్రీ ఏంటిదని చెప్పి బీఎస్సీ, బీజెడ్సీ, బీఏ విధంగా. సో మనకు డిగ్రీలో ఏ సబ్జెక్ట్స్, అదేవిధంగా మనకు ఏ యూనివర్సిటీ కింద చదువుకున్నామో దానికి సంబంధించి, లేదంటే డిగ్రీ ఏ గ్రూపు, అదేవిధంగా స్టేట్ బోర్డు టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఏదైనా కోర్స్ చేస్తుంటే కోర్సు యొక్క నేము, అదేవిధంగా ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్కి సంబంధించి, అంటే మనకి ఇది ఆఫీస్ ఆటోమేషన్ కానీ, PC maintenance and trouble shooting కానీ, వెబ్ డిజైనింగ్ కానీ ఇవి చేసిన వారికి ఈ పోస్ట్కి అయితే అవకాశం ఉంటుంది. లేదంటే డిగ్రీ విత్ కంప్యూటర్ చేసిన వారు కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా పోస్ట్ కోడ్ 60 చూసుకుంటే సో మనకు డిగ్రీ ఇన్ ఆర్ట్స్, సైన్స్ లేదా కామర్స్లో చేసిన వారికి అవకాశం ఉంది. దీంతో పాటు మనకు టైప్ రైటింగ్ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు హయ్యర్ గ్రేడ్ ఇన్ ఇంగ్లీష్ అంటూ చూసుకోవచ్చు. సో ఎవరైతే ఇంగ్లీష్లో హయ్యర్ గ్రేడ్ ఉందో వారైతే దీనికి ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది.
సో దానికి సంబంధించి అయితే మన రెగ్యులర్ డిస్టెన్స్ అడుగుతుంది. అదేవిధంగా ఏ ఇయర్లో పాస్ అయ్యారు, సో డిగ్రీ పాస్ సంబంధించి ఆర్ట్స్లో పాస్ అయ్యారా, సైన్స్లో పాస్ అయ్యారా, లేదంటే కామర్స్లో పాస్ అయ్యారా అని చెప్పి టిక్ చేయవలసి ఉంటుంది. దీంతోపాటు పీజీడీసీ డిప్లొమా కంప్యూటర్ సంబంధించి ఏదైనా కోర్సు చేసిన వారైతే దీనికి సంబంధించి డీటెయిల్స్ రాయాలి. అదేవిధంగా ఎక్కడ చేసారో దానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ నేము, అదేవిధంగా టైప్ రైటింగ్కి సంబంధించి హయ్యర్ గ్రేడ్ ఇంగ్లీష్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మీరు చేస్తున్నారా ఎస్ఆర్ నో అంటుంది. సో చేసిన వాళ్ళైతే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. అదేవిధంగా మనకు పోస్ట్ కోడ్ 105కి సంబంధించి చూసుకుంటే మనకు బ్యాచిలర్ డిగ్రీతో పాటు టైప్ రైటింగ్కి సంబంధించి హయ్యర్ గ్రేడ్ క్వాలిఫికేషన్ ఉండాలంటూ చూసుకోవచ్చు. అది కూడా మనకు తెలుగులో ఉండాలి. స్టేట్ టెక్నికల్ బోర్డు సంబంధించి కండక్ట్ చేసిన ఎగ్జామ్లో పాస్ అయిన వారికే అవకాశం ఉంటుంది. సో ఇదైతే మనకు గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి చేసి ఉండాలి. అంటే మనకు స్టేట్ టెక్నికల్ ఎడ్యుకేషన్ బోర్డు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో మనకు తెలుగు హయ్యర్ గ్రేడ్ కనుక లేకపోతే మనకు తెలుగు టైప్ రైటింగ్లో లోయర్ గ్రేడ్ కూడా అవకాశం ఉంది. సో లోయర్ గ్రేడ్ చేసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ గ్రేడ్ లేనప్పుడే లోయర్ గ్రేడ్ తోటి ఫిలప్ చేయడం జరుగుతుంది. సో మనకు తెలుగు లోయర్ గ్రేడ్ కూడా లేనప్పుడు మనకు ఇంగ్లీష్ టైప్ రైటింగ్ సంబంధించి ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంగ్లీష్ లోయర్ గ్రేడ్ ఉన్నా కూడా సరిపోతుంది. ఫస్ట్ తెలుగు హయ్యర్ గ్రేడ్ వాళ్ళు లేనప్పుడు తెలుగు లోయర్ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతుంది. తెలుగు లోయర్ గ్రేడ్ లేనప్పుడు మనకు ఇంగ్లీష్ లోయర్ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ రాయాలి. సో మనకు name of degree, degree course సంబంధించి మనం ఏ ఇయర్లో పాస్ అయినాం, మనం ఏ కాలేజీలో చదువుకున్నాం, యూనివర్సిటీ, మనకు యూనివర్సిటీ యొక్క లొకేషన్ ఎక్కడ ఉందని చెప్పి నేమ్స్ అయితే రాయాలి. అదేవిధంగా వాటితో పాటు మనకు టెక్నికల్ ఎగ్జామినేషన్ సంబంధించి ఏ ఇయర్లో పాస్ అయినాం, అదేవిధంగా మీకు తెలుగు హయ్యర్ రైటింగ్ ఉందా, అదేవిధంగా తెలుగు లోయర్ రైటింగ్ ఉందని చెప్పి ఏది ఉంటే దానికి సంబంధించి టిక్ చేయాలి. అదేవిధంగా మనకు తెలుగు హయ్యర్ మరియు లోయర్ ఏది లేనప్పుడు ఇంగ్లీష్ లోయర్ సర్టిఫికేట్ ఉంటే వారు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ రాసుకోవచ్చు. అదేవిధంగా మనకు community certificate SC, ST, BC, EWS వాళ్ళకి సంబంధించి మీరు దేనికి సంబంధించి అయితే దానికి సంబంధించి ఇక్కడ టిక్ చేయాలి. అదేవిధంగా ఇక్కడైతే మనకు అఫీషియల్ యూసేజ్ ఇవ్వడం జరిగింది. సో మీరైతే ఇక్కడ టచ్ చేయడానికి అవకాశం లేదు. అదేవిధంగా మనకు బీసీ క్యాండిడేట్ సంబంధించి నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కూడా అడుగుతుంది. సో మనకు ఎస్ఆర్ నో అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఉన్న వాళ్ళైతే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టండి. సో మిగతాది కూడా మనకు డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళు టిక్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డిజేబిలిటీ, మీకు ఏ డిజేబిలిటీ ఉంటే దానికి సంబంధించి ఎంత పర్సెంటేజ్ ఉందో మనకు సదర్ సర్టిఫికేట్లో ఉంటుంది, చూసుకొని ఎంటర్ చేయాల్సింది. అదేవిధంగా స్పోర్ట్స్ కేటగిరీ ఉన్నవారైతే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. If yes ఉంటే మాత్రం దానికి సర్టిఫికేట్కి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇక్కడ రాయాలి. అదేవిధంగా ఎక్సర్వీస్ అయితే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. ఉంటే మాత్రం దానికి సంబంధించి ఎక్సర్వీస్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ మనకు లోకాలిటీకి సంబంధించి 1 to 7th వరకు స్టడీ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి. సో ఎవరైతే రెగ్యులర్గా చదువుకోలేదో వారు ఎవరైతే ప్రైవేట్లో చదువుకుంటారో వారైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ను ప్రొవైడ్ చేయాలి. ప్రైవేట్గా చదువుకోవడం అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకోవడం కాదు, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా రెగ్యులర్ స్టడీ కిందకే వస్తుంది. సో మనకు ఓపెన్లో చదువుకున్న వారికి ప్రైవేట్ కిందకి రావడం జరుగుతుంది. సో ఓపెన్లో చదివిన వారికి మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ వ్యాలిడ్ ఉంటుంది. సో మిగిలిన వారైతే ఖచ్చితంగా 1 to 7th సంబంధించి స్టడీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. సో మనకు 33 జిల్లాలకు సంబంధించి డేటా ఉంది కాబట్టి మీరు చదువుకున్న స్కూలు ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాకు సంబంధించి డీటెయిల్స్ రాయాలి. సో మనకు కొత్త జిల్లాలు ఏర్పడిన నేపథ్యంలో మీ ఉమ్మడి జిల్లా మారి మీ ఉన్న స్కూల్ కనుక కొత్త జిల్లాలోకి వస్తే ఆ కొత్త జిల్లా యొక్క నేమే రాయాలి. సో మనకు ఫస్ట్ క్లాసు ఏ ఇయర్లో చదివారు, ఏ జిల్లా కిందకి రావడం జరిగింది, అదేవిధంగా ఆ జిల్లా అనేది ఏ జోన్లో ఉంది, సో ఏ స్టేట్కి సంబంధించి ఈ 4 కాలమ్స్ అయితే ఫిల్ చేయాలి. అట్లా 1 to 7th వరకు ఇయరు, అదేవిధంగా డిస్టిక్ ఏ జోన్ కిందకి వస్తుంది, ఏ స్టేట్ కిందకి వస్తుంది అనే విషయాన్ని అయితే మీరు డీటెయిల్గా క్లియర్గా రాయాలి. సో మనకి 1 to 7thలో మీరు కంటిన్యూస్గా 4 సంవత్సరాలు కనుక ఏ జిల్లా ఏ జోన్లో చదివితే మీరు ఆ జిల్లా మరియు ఆ జోన్ కిందకి రావడం జరుగుతుంది. సో కాబట్టి దానికి సంబంధించి అయితే ఇక్కడ జోన్ మీరు ఏ జోన్ కింద రావడం జరుగుతుందో చూసుకొని ఆ జోన్ అయితే ఇక్కడ రాయండి. సో మీరు అదర్ దాన్ తెలంగాణ అయితే దానికి సంబంధించి ఏ స్టేటో ఆ స్టేట్ రాయాల్సి ఉంటుంది. సో మీకు ప్రజెంట్ ఎంప్లాయ్ అంటే మాత్రం దానికి సంబంధించిన డిజిగ్నేషన్ రాయాలి, అదేవిధంగా డేట్ ఆఫ్ జాయినింగ్, సో మీకు డిపార్ట్మెంట్కి సంబంధించిన అడ్రస్ అయితే ఇక్కడ రాయాలి. అదేవిధంగా అదర్ సర్టిఫికేట్స్ if any ఏదైనా ఉంటే మాత్రం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేసే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడైతే క్యాండిడేట్ యొక్క సిగ్నేచరు. సో ఫైనల్గా డిక్లరేషన్ చూసుకోవచ్చు. ఈ డిక్లరేషన్ అయితే మనం ఫైనల్గా పైన ఇచ్చిన డేటా అంతా నేను క్లియర్గానే క్లారిటీగానే ఇచ్చానని చెప్పి మనమైతే ఒప్పుకుంటున్నట్టుగా. సో ఇక్కడ మన అడ్రస్, అదేవిధంగా మన మొబైల్ నెంబరు, ఈ ఫామ్ అయితే ఎక్కడ ఫిల్ చేసినామో ఫిల్ చేసిన ప్లేసు, అదేవిధంగా డేట్కి సంబంధించి ఎంటర్ చేయాలి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంటే ముందే మనం ఈ ఫామ్ ఫిల్ చేస్తాం కాబట్టి సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంటే ముందు రోజు డేటే వేసే ప్రయత్నం చేయండి. సో మనకు క్యాండిడేట్ యొక్క సిగ్నేచరు. సో దీంతో మనకు చెక్ లిస్ట్ అయితే ఫిల్ చేసినట్టు. సో మనకు మిగతాదంతా మనకు ఇది అఫీషియల్ యూజ్. సో మనకు ఈ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత, ఈ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత వారు ఇక్కడ సిగ్నేచర్ పెట్టేది తీసుకోవడం జరుగుతుంది. సో మీకు ఏదైనా రిజెక్షన్ ఉంటే దానికి సంబంధించి ఇక్కడ వారు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది మనకు చెక్ లిస్ట్కి సంబంధించి ఫిల్ చేసే విధానం. ఇందులో ఎంటర్ చేయాల్సిన డీటెయిల్స్ అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో మనకు అటెస్టేషన్ సంబంధించి కూడా మీకు పూర్తి వీడియో అయితే చేస్తాను. దానికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్ ఇస్తాను. అదేవిధంగా వీడియో చివరిలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వీడియో పైన కూడా I card రావడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు క్లిక్ చేస్తే అటెస్టేషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేసినో మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎడ్యుకేషన్ కానీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా, మీకు ఏదైనా సందేహాలు ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.